హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి అసలు మన తెలంగాణలో ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే దీనికి సంబంధించిన ఏంది అసలు మన తెలంగాణలో గతంలో వచ్చేసి ప్రభుత్వం మారినప్పటి నుంచే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు దాకా ప్రభుత్వం మారి దాదాపు 2 సంవత్సరాలకు అయితే వచ్చింది. అయినా సరే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు రావట్లేదు, అలాగే ఈ కొత్త పథకం ఏదైతే ఉందో దీనికి ఎవరు అర్హత, చాలామంది అప్లై అయితే చేసినా సరే రిజల్ట్ ఎందుకు అవుతుంది, అన్ని విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందించడం అయితే జరుగుతుంది, వాటి గురించి అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్గా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మీలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు కదా. ఎందుకంటే ప్రభుత్వం మరి దాదాపు మనకి చాలా రోజులు అయితే అవుతుందండి, 2 సంవత్సరాల దగ్గర వచ్చినా సరే ఆసరా చేయూత ఎందుకు ప్రారంభించలేదంటే గతంలో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా తీసుకురావడం అయితే జరుగుతుందండి. సో గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే ఇప్పుడు దాకా అయితే కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే వృద్ధులు కానీ వన్ టైం మహిళలు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ రోజైనా రేపు ఇస్తున్నట్టు చాలా రోజుల నుంచి చాలా పండుగలు అయితే చెప్పారు కదా. సో ఇప్పుడు నిజంగా వచ్చేసి మనకైతే మే నెల అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకి జూన్ 1వ తారీఖు ఈరోజు ఆదివారం కావడంతో ఆసరా చేయూత పథకం గురించి మీకు అనేది డబ్బులు అయితే రావడం అయితే లేదండి ఈ రోజున. రేపు సోమవారం రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకైతే 4016 రూపాయలు వస్తాయి. అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మనకైతే 6016 రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై ఏదైతే మనకైతే కొత్త అప్లికేషన్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బుల గురించి చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా 3 లక్షల దగ్గర ఉన్న ఎవరైతే వ్యక్తులు అయితే ఉన్నారో మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందేవాళ్ళు వాళ్ళకి ఆసరా పెన్షన్ రద్దు చేస్తూ చేయూత పథకం ద్వారా మాత్రమే ఈ రోజు నుంచి వచ్చేసి మనకైతే డబ్బులు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ఒప్పుకోవడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనకైతే ఆసరా పెన్షన్ పథకం ఉండదు, చేయూత పథకం మాత్రమే మన తెలంగాణ ఉంటుంది. సో దీంట్లో ఇంకా 4,50,000 వరకు అయితే కొత్త అప్లికేషన్స్ రావడం అయితే జరిగింది. వాటిని అన్నిటికీ రివ్యూ చేసిన తర్వాత జూలై నెల నుంచి వీళ్ళు కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి, ఓకేనా. సో ఈ రోజున వచ్చేసి మనకి ఆదివారం అవడంతో డబ్బులు అయితే రాలే కాబట్టి రేపు రోజున ఎంతవరకు అయితే వస్తుంది వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching. జై హింద్.